అందరికీ జై శ్రీరామ్. ఆర్మూర్ పట్టణంలోని గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్న మండపాలకి, యూత్ క్లబ్లకి, కుల సంఘాల పెద్దలకి అందరికీ హిందూ వాహిని తరపున నమస్కారం తెలియజేస్తూ, మేము మొన్న పీస్ కమిటీలో మీటింగ్లో హిందూ వాహిని తరపున క్లియర్గా పోలీస్ శాఖ వారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, మున్సిపల్ వారు అందరి సమక్షంలో క్లియర్గా చెప్పాం. మీ అందరికీ మేము సహకరిస్తాం, మాకు కూడా మీరు సహకరించండి అని చెప్పాం. అదే రోజు ఒకవేళ శబ్ద కాలుష్యం విషయంలో డీజేలు నిషిద్ధం బంద్ అని చెప్పేసి సర్వసమాజ్ వారు ఓ నిర్ణయం తీసుకున్నారు. దానికి మేము అందరం కట్టుబడి ఉన్నామని చెప్పాం. యూత్ క్లబ్ల వారు కూడా అందరూ సహకరించారు. దాన్ని అలుసుగా తీసుకొని ఇప్పుడు మొత్తానికి అసలు సౌండ్ సిస్టమ్ లేకుండా ఉండడం అనడం అనేది అది విడ్డూరంగా ఉంది. కేవలం హిందువుల పనుల దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం హిందూ వాహిని కానీ ఏ హిందూ సంస్థలు కూడా దీన్ని సహించే ప్రసక్తే లేదు. కాబట్టి మేము ఆ రోజే చెప్పినాం, మాకు నాలుగు బాక్సుల పర్మిషన్ ఖచ్చితంగా కావాలి. అయినా పర్మిషన్ ఏంటండి అంటే మేము ఏమన్నా ఆ పర్మిషన్లు అప్లికేషన్లు తీసుకొని పోలీస్ స్టేషన్లో వెంబడ్డ తిరగాలనా? అటువంటి పరిస్థితులు కాదు. మాకు ఖచ్చితంగా మేము పెట్టుకుంటామని చెప్పినాం. ఇప్పుడు కూడా ప్రతి మండప నిర్వాహకులు ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఖచ్చితంగా మనం ఒక చిన్న మూడు బాక్సులు, అంటే ఒక బేస్ రెండు టాప్లు అంటారా మరి అవి ఇట్లని ఏమంటారో కానీ ఒక మూడు బాక్సులు మాత్రం పెట్టుకోవచ్చు. సో బయట డీజేలు, బయట ప్రాంతం మహారాష్ట్ర అలాంటి పెద్ద సెటప్స్ కాకుండా మన లోకల్ డీజేస్ అంటే లోకల్ సెటప్స్ బాక్సులను మాత్రం మీరు పెట్టుకోండి. ఎలాంటి షరతులు కూడా ఉండవు. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది పోలీస్ శాఖ వారు మనకు సహకరిస్తారని. వారికి కూడా మేము చెప్పేది ఏంటంటే మీరు మాకు సహకరించండి, మేము మీకు ఖచ్చితంగా సహకరిస్తాం. మా మండప నిర్వాహకులు ప్రతి ఒక్క పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళైనా కానీ భక్తి శ్రద్ధలతో ఈ తొమ్మిది రోజులుగా, ఇవాళ పదవ రోజు, పది రోజులుగా ఎంత అంగరంగ వైభవంగా నిర్వహించారు, ఎక్కడ కూడా ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ లేకుండా. సో మా అందరికీ నమ్మకం ఉంది ఈ ప్రశాంతంగా జరుగుతాయని. కానీ మమ్మల్ని ముందే భయోందోళనకు గురి చేసి ఇది చేస్తాం అది చేస్తామంటే మాత్రం ప్రతి ఒక్క యూత్ సభ్యులకి హిందూ వాహిని సంస్థ అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. అలాగే రేపు హిందూ వాహిని తరపున కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన గ్రహణం ఉన్న కారణంగా మనకు గ్రహణంతో దాని జరిగే పరిణామాల్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనము ఈ సౌండ్ సిస్టంతో మంచిగా ఊరేగింపు నిర్వహిస్తూ ముందుకు సాగుదాం. పది గంటల లోపు నిమజ్జనం అయ్యే ప్రయత్నాలు మనమందరం ఖచ్చితంగా చేద్దాం. దానికి కూడా మనమందరం సహకరించి ఆర్మూర్ పట్టణాన్ని ఆదర్శంగా ముందుకు తీసుకెళ్దాం. అలాగే హిందూ వాహిని నుంచి కూడా విశిష్టమైన గణపతులకి రేపు స్వాగత కమిటీ తరపున రేపు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి అక్కడ ప్రైజులు, బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అంటే మంచి కళాత్మకమైన, గుణాత్మకమైన మెసేజ్లు ఇచ్చినటువంటి గణపతులకి, డెకరేషన్ చేసిన గణపతులకి, భజనా కార్యక్రమాలు నిర్వహించిన గణపతులకి, మట్టి గణపతులకి, మంచి ప్రాధాన్యత సంచరించుకున్న గణపతులకి రేపు బహుమతి ప్రదానం ఉంటుంది. కాబట్టి మీ మీ మండపాలకి తెలియజేసిన విధంగా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. ఎక్కడ ఎలాంటి ఆటంకాలు జరగకుండా, ఎలాంటి అవసరాలున్నా హిందూవాహిని సభ్యులకు ప్రతి యూత్ మెంబరు ఎవరికి ఫోన్ చేసినా కానీ అందుబాటులో ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం. అందరికీ జై శ్రీరామ్.
Audio Jungle.